Hi, welcome to my channel. ఈరోజు మనం బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అన్నంలోకి, టిఫిన్స్లోకి ఈ బీరకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ బీరకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పచ్చిమిర్చి, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక లెమన్ సైజ్ చింతపండును తీసుకొని అందులో వేసుకోవాలి. మీకు పులుపు ఎక్కువ తిన తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కలను ఇందులో వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో అరకప్పు వరకు నువ్వులను వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మేము ఎప్పుడు బీరకాయ పచ్చడి చేసుకున్నా ఈ నువ్వులను వేసి చేసుకుంటాం, రుచి మాత్రం చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన ఈ పచ్చడి పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసాక అందులో శనగపప్పు, ఆవాలు, ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిర్చి వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పోపు వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పచ్చడిని ఈ పోపులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అన్నది యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, బీరకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయాలనుకుంటే చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.